Hi madam.
Hi hi.
Okay, first address చెప్పండి అసలు మీరు.
ఫస్ట్ అడ్రస్ వచ్చి మన షాప్ వచ్చి Guntur లో హర్షిత శారీ షాప్.
ఓకే.
కరెక్ట్గా వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్ రోడ్లో యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బ్యాంక్ బిల్డింగ్లో గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్కనే హర్షిత శారీ షాప్ ఉంటుంది. No confusion at all.
okay.
Okay,
Okay, so ఏంటండి ఇవాళ కలెక్షన్?
ఇవాళ ఫ్యాన్సీ ఐటమ్ రా, కానీ భలే బడ్జెట్లో వచ్చేసాం.
ఓకే.
నాకే భలే ముచ్చటేస్తుంది ఈ బడ్జెట్లో ఇవి వచ్చినాయి అని. ఇవి కూడా ఇవన్నీ ఫ్యాన్సీలు అనమాట, మిక్స్లు అనమాట.
ఓకే.
లైట్ వెయిట్ ఆర్గంజాలు ఉంటాయి వీటిల్లో, జూట్ ఉంటాయి, దట్ ఇంకా టస్సర్స్ ఉంటాయి, టస్సర్స్ ఉంటాయి.
ఓకే, డిఫరెంట్గా మనకు 3 ఐటమ్స్ అయితే ఉన్నాయండి. బోర్డర్ చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చిందండి. ఇలా టెంపుల్ బోర్డర్ కూడా చాలా చిన్నగా వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది.
అసలు చాలా ఫ్యాన్సీ ఐటమ్ రా, చాలా బాగుంది అసలు.
ఇది ఆర్గంజా మేడం. ఓకే, ఆర్గంజా కూడా సాఫ్ట్ ఆర్గంజా వస్తుందండి. సో మనం కట్టుకుంటే ఎత్తుకున్నట్టుగా అట్లా లేకుండా మనకు చక్కగా ఉంటుంది.
ఇది పళ్ళురా. లేదు లేదు, చాలా ఫైన్ క్వాలిటీ, పెద్ద మిల్ వాళ్ళది.
ఓకే, బ్లౌజ్ మేడం, ఇది
సో టేస్ట్ బాగుంటుంది, గ్రేడింగ్ బాగుంటుంది. బ్లౌజ్ రా, శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ అది. ఓకే, ఆల్ ఓవర్ సారీ ఇలా. ఓకే, ప్రైస్
ప్రైస్ చెప్పానా చెప్పలేదా? Okay okay, only 600 free shipping.
చెప్పలేదు. Wow, super అండి అసలు. అందుకే మేడం అన్నిసార్లు అన్నారనమాట ఈ ప్రైస్లో.
Free shipping, single sari కూడా ఫ్రీ షిప్పింగ్.
నైస్ అండి. ఓన్లీ 600 రూపీస్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ వచ్చేసరికి free ఉంటుందండి.
Okay, same colours కదా అన్ని.
సో మనకు వచ్చేసరికి ఇదే డిజైన్లో ఇదే కలర్లో మనకు Complete 5 saris అయితే అవైలబుల్గా ఉన్నాయి.
5 pieces available. కానీ ఎంత స్మూత్ ఉందో చూడరా, ఫీల్ చేసి చెప్పు వాళ్ళకి, అంత బాగుంది, చాలా బాగుంది.
ఓకే, చాలా బాగుందండి. ముందైతే బార్డర్ చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది అసలు. బార్డర్ కూడా క్వాలిటీ కూడా మంచిగా అండ్ కలర్ కూడా అండి రేర్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది.
అసలు క్వాలిటీ ఫైన్ ఉంది మెయిన్. ఇవి బయట ఈజీగా 950, 1050 ఇలా ఉంటాయిరా, నో డౌట్.
ఓకే, సూపర్. మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసినట్లే అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయొద్దు. అండ్ అలాగే Guntur కి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ దూరం ఉన్నాం అనుకున్న వారు వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓన్లీ బల్క్ ఆర్డర్స్ అనమాట. సింగిల్ శారీ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
ఇదిగో ఇది బ్లౌజ్ పార్ట్ వచ్చింది.
ఓకే, సీక్వెన్స్ లైన్స్ కూడా వచ్చాయండి.
బ్లౌజ్ టస్సర్ ఇచ్చాడు, సీక్వెన్స్ లైన్స్ కూడా ఇచ్చాడు బ్లౌజ్.
ఓకే, ఆల్ ఓవర్ శారీ ఇది అండి.
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది, లైట్ వెయిట్ ఆర్గంజా.
ఓకే, బార్డర్ వచ్చేసరికి zari border and light weight అండి. సో మనకు రెగ్యులర్ వేర్కి అవ్వచ్చు, లేకపోతే డైలీ వేర్ పర్పస్ అవ్వచ్చు, పెట్టుబడికి అవ్వచ్చు, ఎట్లా అయినా కూడా.
పళ్ళు పార్ట్.
సో మంచి క్లాసీగా ఉన్నటువంటి ఐటమ్ అయితే వస్తుందండి. సో ఇదే కలర్లో 4 ఉన్నాయి మేడం.
దీనిలో 4 saris available, 4 saris available.
4 saris అనేది అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్
మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు అని చెప్పాలి.
మిస్టేక్ అంటే ఏమంటారు?
మిస్ ప్రింట్ చిన్నదేమన్నా అది చెప్పాలి అని చెప్పటమే.
ఓకే, మిస్ ప్రింట్.
చూసావుగా గ్రేడింగ్ చూసావుగా, ఎక్కడ ఉండదు.
ఓకే, ఎక్కడా లేదండి.
అంటే ఆ mill పెద్ద మిల్లు అలా ఉంటుంది వాళ్ళ గ్రేడింగ్, ఏముండదు.
Okay okay ఓకే, nice nice.
But వస్తే చెప్తే బెటర్ కదా.
అవును. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఫ్లవర్స్ డిజైన్, రోజ్ ఫ్లవర్స్ పెద్ద పెద్ద మనకు బంచెస్ టైప్లో వచ్చిందండి. బార్డర్ కూడా పెద్ద బార్డర్ వచ్చింది అనమాట. ఎక్సలెంట్గా ఉందండి. కలర్ కూడా మంచి రేర్ కలర్, ఎంత బాగుందో.
ఇది బ్లౌజ్.
ఓకే,
ఓకే,
Okay, All over sari ఇలా.
Sari all over.
సో సేమ్ కలర్ ఉంటుంది. శారీస్ వచ్చేసరికి 4 శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, సో ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి
ఇది ఈ బ్లౌజ్ ఇలా వచ్చిందిరా, బార్డర్ డిఫరెంట్గా వచ్చింది.
ఓకే థ్రెడ్తో ఉన్నటువంటి వీవింగ్ బోర్డర్ అండి.
ఇది దీనిలో ఇదే మిస్ప్రింట్ అంతే.
ఓకే, అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్కి ఏంటంటే సన్న డోరియా టైప్లో వచ్చి మనకు డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది అనమాట.
బార్డర్ తీసేసి స్టిచ్ చేయించుకోవచ్చురా.
బోర్డర్తో కూడా బాగానే ఉంటుంది ఎలా అయినా కూడా. అండ్ మెయిన్ శారీ ఎంత హైలైట్ అయిందో అండి, అలా మనకు సింపుల్గా బ్లౌజ్ అనేది వచ్చిందండి.
కొంచెం కలర్, కొంచెం వేరియేషన్.
మరొక డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇప్పటి వరకు ఏంటంటే మనము కౌ ప్యాటర్న్లో ఒకటే కలర్లో చూస్తూ ఉంటాము. ఇక్కడ బోలెడన్ని కౌస్ ఉన్నట్టున్నాయండి, మల్టిపుల్ కలర్స్లో ఉన్నాయన్నమాట.
ఇది బ్లౌజ్ రా,
బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఓకే, సో కౌ ప్యాటర్న్ అనేది ఇలా అన్నమాట. కౌ కూడా కాదు, మంచి ఒంగోలు గిత్తలు అంటారు కదా, అలా ఉందండి.
పిచ్ పై ప్రింట్ భలే ఉంది, అలా ఉన్నాయి.
అండ్ బోర్డర్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. నైస్, ఎక్కడ కూడా ఫాయిల్ ప్రింట్ కాదు. ఇదిగోండి రివర్స్లో కూడా చూపిస్తున్నాను మీకు జరీ అనేది. అండ్ పైన బోర్డర్ వచ్చేసరికి ఇలా సింపుల్గా వస్తుందండి బోర్డర్. క్లాత్ అయితే అండి చాలా మంచి ఫైన్ క్వాలిటీ అండి.
స్మూత్గా ఉంది.
ఓకే, ఇది అదే ప్యాటర్న్లో మనకు 3 శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
త్రీ పీసెస్ అవైలబుల్. ఇది సింగిల్ పీస్ రా, ఆర్గంజానే
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఇది పోచంపల్లి స్టైల్లో వచ్చిందండి. Single madam?
Single sari.
Okay, only single అండి. మంచి బ్రైట్ కలర్ అనమాట. అండ్ బోర్డర్ వచ్చేసరికి డిఫరెంట్గా ఉంది చూడండి.
బార్డర్ చాలా హైలైట్ అయింది కదా,
ఓకే, చాలా చాలా బాగుందండి.
శారీ ఆల్ ఓవర్ వస్తుంది.
నైస్. పైన బోర్డర్ కొంచెం డిఫరెంట్గా ఉంది, కింద బోర్డర్ కొంచెం డిఫరెంట్గా ఉంది అనమాట.
బాగుంది శారీ,
నైస్ అండి, only single. And next beautiful design,
మంచి కలంకారీ ప్యాటర్న్ వచ్చి.
ash colour అండి. యాష్ కలర్కి మనకు థ్రెడ్ వీవింగ్ బార్డర్ వచ్చింది. అండ్ బూటీస్ కూడా మిడిల్ పార్ట్ అంతా కూడా అదే. ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు పార్ట్.
ఓకే, ఇప్పుడు ఆల్ ఓవర్ శారీ ఒకసారి నేను మీకు చూపిస్తాను. And all over sari ఇది తిప్పండి.
Reverse open చేసాంరా అంతే. ఆంటీ సర్దుకోవట్లేదే అనే ఆలోచనలో ఉండిపోయింది.
అండ్ ఈ శారీకి వచ్చేసరికి మనకి ఈ విధంగా ప్యాటర్న్ అంతా చాలా డిఫరెంట్గా అండి. కలంకారీ ప్యాటర్న్ టైప్లో ఒక విలేజ్ స్టైల్లో ఒక థీమ్ అనేది ఇలా వచ్చిందనమాట. అండ్ థ్రెడ్తో వచ్చినటువంటి బూటీస్ వస్తాయి. అండ్ బార్డర్ కూడా సేమ్ అండి, ఇది ఈ విధంగా వస్తుంది అనమాట. సో ఇదే ప్యాటర్న్లో మనకు శారీస్ వచ్చేసరికి కంప్లీట్గా 3 కలర్స్ అనేది, సారీ 3 శారీస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి.
ఆ కాస్ట్లో శారీస్ లాగా ఉన్నాయి అసలుకి,
నిజంగా పెట్టుబడికి కూడా తీసేసుకోవచ్చు అండి.
చాలా బాగుంటాయి.
మేడం ఏంటంటే ఎక్కడన్నా ఉంటుందేమో ఇన్ని శారీస్లో అని చెప్పి అన్నారు, కానీ ఎక్కడా కూడా లేదండి.
అసలు ఒక్కటి కూడా లేదు, ఓపెన్ చేస్తూనే ఉన్నాం కదా, చిన్న మరక కూడా కనిపించలేదు నాకైతే.
అవును. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుంది.
పళ్ళు పార్ట్ ఇది హైలైట్ రా, హిట్ ఐటమ్, చాలా బాగుంటుంది.
ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ అంతా టిష్యూ బ్లౌజ్ వస్తుంది ఇలా.
Nice. Okay, all over sari ఇలా ఉంటుంది. నైస్ అండి, ఎంత బాగుందో.
శారీ ఆల్ ఓవర్ కలర్స్ వచ్చినాయా?
Only one sari, single piece మాత్రమే అవైలబుల్గా ఉంది.
Only single Piece? okay,
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. సో ఏంటంటే వర్కింగ్ ఉమెన్స్కి బడ్జెట్ ఫ్రెండ్లీగా మంచి శారీస్, కొంచెం డిఫరెంట్గా ఒక షోరూమ్ టైప్లో ఐటమ్స్ కావాలి అనుకున్న వాటికైతే మాత్రం సూటబుల్ అండి.
ఎస్, షోరూమ్ టేస్ట్ పక్కా. బ్లౌజ్, పళ్ళు,
ఓకే, పళ్ళు ఇలా ఆల్ ఓవర్ శారీ కూడా చూడండి, వితౌట్ బోర్డర్ లైక్ చేసే వాళ్ళకి చక్కగా. అండ్ ఇందులో వచ్చేసరికి 2 శారీస్ అవైలబుల్గా ఉన్నాయి.
2 శారీస్ అవైలబుల్.
ఓకే, నెక్స్ట్ డిజైన్ కూడా చూద్దాం. వీడియో స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూడండి. చాలామంది వినకుండా షిప్పింగ్ ఫ్రీనా లేకపోతే అడ్రస్ ఎక్కడండి, ఒకటి ఇస్తారా రెండు ఇస్తారా ఇలా అని చెప్పి అడుగుతూనే ఉన్నారు. సో వీడియో క్లియర్గా వింటే మీకు కూడా అర్థమవుతుందండి. ఈ ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
ఇది బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్ ఇలా జరీతో వచ్చినటువంటి బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు ఒకసారి చూద్దాం.
పళ్ళు ఏది? ఇది శారీ ఆల్ ఓవర్ వస్తుంది. పళ్ళు అన్ని చిట్ పళ్ళు ఇస్తాడు, ప్లెయిన్ ఇస్తాడు.
ఓకే, ఆల్ ఓవర్ శారీ ఇలా. ఓకే ఓకే
ఇదిగో ఇదిగో. ఓకే, చిన్న బార్డర్ వస్తుంది, చాలా క్లాస్గా ఉంటుందమ్మా, ఫైన్గా ఉంది క్వాలిటీ.
ఓకే, పళ్ళు ఇలా అన్నమాట. సో ఇదే నిజంగా అండి, వర్కింగ్ ఉమెన్స్కి అయితే మాత్రం నిజంగా the best ప్రైస్లో ఒక మంచి క్లాస్ ఐటమ్ అండ్ షోరూమ్ ఐటమ్ తీసుకోవచ్చు.
ఇలా టచ్ చేయాలనిపిస్తుంది, అంత బాగుంది స్మూత్గా.
నిజంగా ప్రతి చీర ఓపెన్ చేయాలి అనిపిస్తుంది. అండ్ అలాగే ప్రతి శారీ కూడా మనము ఫీల్ చేయాలనిపిస్తుంది అండి.
ఇది గ్రూప్గా కావాలన్నా తీసుకోవచ్చు, మనకి 8 పీసెస్ అవైలబుల్.
అది నిజంగా సూపర్ అండి. ఇంకా బెస్ట్ ఏంటంటే ఇక రాఖీ పౌర్ణమి కూడా వచ్చేస్తుంది కాబట్టి మీ సిస్టర్స్కి ఇవ్వాలనుకుంటే ఇలాంటి శారీ ఇచ్చేసేయండి, బడ్జెట్లో వచ్చేస్తుందండి, ఎలాంటి హడావిడి లేకుండా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. పళ్ళు ఇలా, బ్లౌజ్ మేడం ఇది.
ప్రతి బ్లౌజ్ ఇలా టిష్యూనే వస్తుంది, టిష్యూ లైన్స్ వస్తాయి.
ఓకే, బ్లౌజ్.
ఇది పళ్ళు పార్ట్.
ఓకే ఓకే, మంచి లావెండర్ షేడ్ అండి.
ఇలా శారీ ఆల్ ఓవర్ షేడెడ్ వస్తుంది, డబుల్ షేడెడ్.
ఓకే, డబుల్ షేడెడ్ వచ్చింది. అదేదో మిస్టేక్ అనుకోవద్దు మీరు, డబుల్ షేడెడ్ అనమాట.
కాదు కాదు, అందుకే తీస్తున్నా నేను.
ఒక లైన్ అది, ఒక లైన్ అట్లా వచ్చింది.
లావెండర్, యాష్,
ఇందులో అయితే 2 శారీస్ అవైలబుల్గా ఉన్నాయి.
దీనిలో 2 కలర్స్ అవైలబుల్.
ఓకే,
ఇవి అన్నీ అంతే, బట్ కలర్స్ అవైలబుల్ రా.
ఆహాహా, ఓకే, మరొక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి, green colour combination, nice.
ఇట్లా పెడదాం, ఓకేనా?
So నచ్చిన శారీ ఏదైతే ఉండిందో దాని మీద మీరు స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇది సేమ్, ఈ మూడు సేమ్ కదా?
అవును.
ఎస్.
ఓకే, మరొక డిజైన్ చూద్దాం. అండ్ మరొక లైట్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది ఇది కూడా. ఇది బ్లౌజ్ అండి, ప్రతి శారీకి కూడా బ్లౌజ్ అయితే హైలైట్గా ఉంది. అండ్ పళ్ళు ఇలా వస్తుంది.
పళ్ళు పాట వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుందండి. ఓకే, ఇదే ప్యాటర్న్లో మనకు కలర్ వేరియేషన్ ఉంది. ఇది లావెండర్ లైన్స్ వచ్చాయి కదా, అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకు పీచ్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
ఆహా, సేమ్ కలర్ కదా. ఆహా, పళ్ళులో వచ్చినాయిరా, ఇందాక పళ్ళులో వచ్చినాయి అట్టుంది కదా. ఇవి same pieces available, 10 pieces available.
repeat. Okay, 10 pieces వరకు ఉన్నాయండి.
ఇది కొంచెం షేడ్ మారింది,
సో గ్రూప్గా ఏదన్నా కావాలి తీసుకోవాలి అనుకుంటే తీసేసుకోవచ్చు.
కొంచెం షేడ్ మారింది చూడండి.
ఇది లైట్ స్కై బ్లూ షేడ్ వచ్చింది, ఇదేమో ఎల్లో షేడ్ వచ్చింది.
ఇది షేడ్ మారింది. మళ్ళీ
ఓకే,
బార్డర్స్ చూస్తే అర్థమైపోతుంది.
ఓకే, సో ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఓన్లీ 600 రూపీస్ ఉంటుంది. అండ్ షిప్పింగ్ వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఓకే, బ్లౌజ్ చూద్దాం ఫస్ట్. ఇది బ్లౌజ్ అండి, మంచి డార్క్ ప్యాటర్న్ వచ్చింది.
పళ్ళు పార్ట్
పళ్ళు ఇలా. And all over sari madam.
ఇలా వచ్చేస్తుంది.
Okay, all over sari అంతా కూడా కడ్డీ బోర్డర్తో.
ఓన్లీ సింగిల్ పీస్ ఇది. Okay,
Okay, only single piece.
Date ఓపెన్ చేసేస్తున్నాం.
ప్రతి శారీ ఓపెన్ చేస్తున్నారండి. ఇక ఇవి ఓపెన్ చేసినవన్నీ ఫోల్డ్ చేసేసరికి అయిపోతుంది అనమాట. అండ్ ఇది చాలా డిఫరెంట్ వచ్చింది చూడండి. డిజిటల్ ప్రింట్తో పాటు స్మాల్ చెక్స్ వచ్చాయి. ఈ స్మాల్ చెక్స్ కూడా ఏంటంటే జరీతో వచ్చేసాయండి. అండ్ బోర్డర్ వచ్చేసరికి కడ్డీ బోర్డర్ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట.
యాక్చువల్గా ఇలాంటి గ్రేడ్ చేస్తారు, మనం ఏది చేయం గ్రేడ్.
అవును, బ్లౌజ్ ఇది.
ఇదిగో ఇది బ్లౌజ్,
పళ్ళు మేడం.
ఇది పళ్ళు.
ఓకే, పళ్ళు ఇలా ఎంత బాగుందో అండి శారీ అయితే.
దేనిలో వచ్చినాయి దానిలోనే ఇచ్చేయాలి. ఓకే,
మేడం సింగిలా?
సింగిలే సింగిలే.
ఓకే, సింగిల్ శారీ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ కూడా చూద్దామండి.
ఇదిగో ఒకటికొకటి సంబంధం లేదు చూసారా.
అవును, ఇది బర్డ్స్ డిజైన్ వచ్చిందండి. బ్లౌజ్ అండి ఇది.
ఇది Blouse part,
Okay
పళ్ళు part.
okay,
Okay, sari all over
all over sari అంతా కూడా బర్డ్స్ డిజైన్ అయితే వస్తుంది.
చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఎంత బాగుందో.
ఇది సింగిలే.
Only single. Colours కూడా అండి రేర్ కలర్స్. రెగ్యులర్గా మన దగ్గర ఉండే శారీస్లో కలిసే కలర్స్ అయితే కానే కాదనమాట. ప్రతిదీ కూడా వావ్ అనిపిస్తుంది. నిజంగా నేను ప్రతి శారీని బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ చెప్తున్నానని కొంతమంది కూడా కామెంట్ చేస్తున్నారు ప్రతిదీ నా అని. నిజంగా చూస్తుంటే అట్లనే అనిపిస్తుంది అండి. మీకు కూడా చూస్తున్న వాళ్ళకి కూడా రీజనబుల్ కాస్ట్లో ఉంది, సూపర్ ఉన్నాయి శారీస్.
ఆ కాస్ట్లో ఏమి వస్తున్నాయి, ఏం రావట్లేదు బయట. ఇది శారీ మొత్తం టిష్యూ వచ్చిందమ్మా, సో కొంచెం వెయిట్ ఉంది.
ఓకే ఓకే, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా టిష్యూ వచ్చింది. బ్లౌజ్ అండి ఇది.
బ్లౌజ్ పార్ట్ ఇది
ఓకే
టిష్యూ వచ్చిన వార వెయిట్ పెరుగుతుంది, ఆ వార రిచ్ లుక్ కూడా ఉంటుంది.
ఓకే, బాగుంది.
అర్థమవుతుందా? 2 pieces available.
Okay, nice. And మరొక డిఫరెంట్ డిజైన్ చూద్దాం.
ఇది మళ్ళీ ఆర్గంజా వచ్చింది.
ఓకే, సిల్వర్ జరీతో బోర్డర్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా బూటీస్ అనేది సేమ్ వస్తాయి.
ఇది బ్లౌజ్ పార్ట్, పళ్ళు.
ఓకే, పళ్ళు ఇలా.
ఓకే,
ఆహా,
క్లియరా?
nice. And next beautiful sari collection అయితే మాత్రం మీకు ఎక్సలెంట్ కలెక్షన్ అయితే ఉంటుందండి. మీరు చూసే కొద్దీ ఇంకా ఇంకా బాగున్నాయి అనిపించేలానే ఉంది. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్, టసర్ టైపా.
ఇది టస్సర్ టైప్ వచ్చింది, లైట్ వెయిట్ టస్సర్, స్మూత్,
ఓకే, ఆహా, నైస్, డిఫరెంట్గా ఉంది.
చాలా బాగుంది.
ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్,
ఓకే, పళ్ళు వచ్చేసరికి ఇలా గ్రాండ్ పళ్ళు. నైస్. కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. మెయిన్ ఏంటంటే ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ కూడా మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ వచ్చింది.
ఫ్యాబ్రిక్ స్మూత్గా ఉంది, మెయిన్ స్మూత్గా ఉంది.
ఆ కాస్ట్లో అసలు మీకు ఎక్కడ కూడా రావన్నమాట.
రావు అసలు. That free shipping మనం.
ఫ్రీ షిప్పింగ్ కూడా ఇచ్చేస్తున్నారు.
Next beautiful sari, waves design వస్తుంది. కలర్ కూడా మంచి పేస్టల్ కలర్స్ వచ్చాయి.
బ్లౌజ్ పార్ట్, పళ్ళు,
Okay okay,
sari all over. Okay, అన్ని సింగిల్సే.
nice, సూపర్. అండ్ మరొక డిజైన్ అండి, మరొక డిఫరెంట్ డిజైన్, టెంపుల్ బార్డర్తో వస్తుంది అనమాట. బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా ఉన్నాయి పళ్ళుకి అండ్ బ్లౌజ్ ఇలా.
Blouse
okay, and next sari అండి.
ఇవన్నీ సింగిల్స్ అండి. ఇలా పెడదామమ్మా సింగిల్స్.
నెక్స్ట్ శారీ చూద్దాం. అండ్ మరొకటి ఫ్లవర్ డిజైన్ అండి, బార్డర్ ఇలా వస్తుంది లేనిల్లో.
ఇది లెనిన్ లాగా ఇది బుటీ
ఓకే, బ్లౌజ్
బ్లౌజ్, పళ్ళుకి లైన్స్ ఇచ్చాడు.
లైన్స్ పళ్ళు, భలే ఉంది కలర్ కాంబినేషన్ కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది.
ఓకే,
అండ్ నెక్స్ట్ ఎలిఫెంట్ ప్యాటర్న్ వచ్చిందండి, లైక్ టస్సర్ మేడం, ఇది టస్సర్ వస్తుంది.
టసర్ ఇది లెనిన్, ఇది డోలా హ్యాండ్లూమ్, ఇది టసర్.
ఓకే, ఇది టస్సర్. మూడు చీరలు మూడు ఫ్యాబ్రిక్స్ అండి.
బట్ అన్నీ ఫైన్ క్వాలిటీ.
Fine quality, అసలు ఈ కాస్ట్లో మీరు ఎక్స్పెక్ట్ చేయరనమాట, అలా ఉన్నాయి.
మనకి మళ్ళీ కావాలన్నా దొరకవు వెంటనే ఇవి.
రీస్టాక్ కావాలన్నా కూడా కష్టమే అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్, వీటిల్లోనే డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. వన్ బై వన్ చూద్దాము. మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. మంచి కలెక్షన్.
బట్ మన మీద కంప్లీట్ ట్రస్ట్ వచ్చేసింది, మనం ఏది పెడితే అది తీసుకుంటున్నారు.
ఓకే,
అంటే క్వాలిటీ బాగుంది, బడ్జెట్లో ఉంది, అది మెయిన్.
నైస్ క్వాలిటీ నిజంగా అండి.
అది
మనము డోలా శారీస్ ఎన్నైతే సీక్వెన్స్లు చేసామో అంతమంది కస్టమర్లు ఉన్నట్టు అనమాట నిజంగా.
చాలా మంది ఉన్నారు.
ఓకే okay, ఆహా,
పళ్ళు, blouse, sari all over. Okay, చాలా డిఫరెంట్గా ఉంది కదా.
నైస్. ఓకే, అండ్ నెక్స్ట్ శారీ అండి, డిఫరెంట్గా వస్తుంది. ఇది కూడా మనకు డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా, ఇది పళ్ళు వస్తుందండి.
పళ్ళు పాటు,
ఓకే, ఆహా, ఇది బ్లౌజ్, ఇది all over sari.
బ్లౌజ్ బ్లౌజ్ చాలా బాగుంది కదా. Sari all over,
Okay, nice. Next వచ్చేసరికి ఇది మనకు స్నఫ్ కలర్ అండి,
sari all over.
All over ఇలా. మరొక డిఫరెంట్ డిజైన్, పెద్ద పెద్ద డిజైన్ వచ్చింది చూడండి. బోర్డర్ అయితే హైలైట్ అండి నిజంగా. అండ్ మరొక different pattern. Okay, nice,
Three saris, three different borders.
చాలా బాగున్నాయి.
అండ్ మరొక బ్యూటిఫుల్ ఫ్లవర్ ప్యాటర్న్ అండి. రోజ్ ఫ్లవర్స్ ఎంత బాగుందో చూడండి. బార్డర్ కూడా మనకు ప్లెయిన్ బార్డర్ వచ్చింది. కలర్ కూడా మంచి రేర్ కలర్ అండి. ఈ షేడ్స్లో అసలు మనం చూడం.
డిజిటల్ బ్లౌజ్ వచ్చింది.
Digital blouse. Okay.
పళ్ళు పాటు జస్ట్ చిట్ పళ్ళు లాగిచ్చేసి సింగిల్ పీస్ అయినా ఇది.
ఆహా! ఓకే. సింగిల్ వస్తుంది. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
ఇవి జూట్.
ఓకే, జూట్లో వచ్చాయి.
ఓపెన్ చేద్దాం ఒకటి. జూట్ ఇది. ఇదిగోండి, ఇది blouse.
Okay.
Sari all over ఇలా వస్తుంది.
ఓకే.
2 pieces available. Border ఇటు వస్తుంది కదా,
ఓకే, అవును. నైస్ అండి. మరొక డిఫరెంట్ ప్యాటర్న్, జామెట్రిక్ స్టైల్ అండి.
ఇట్లా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది.
ఓకే. బ్లౌజ్ వచ్చేసరికి స్మాల్ డిజైన్తో అండి, ఇలా అన్నమాట.
ఇలా వస్తుంది. జస్ట్ చిట్ పళ్ళు ఇస్తుంది.
ఓకే. ఇందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఇవన్నీ ఆర్గంజా ఫ్యాన్సీని,
ఓకే. సాఫ్ట్ ఆర్గంజా అండి.
సాఫ్టీ ఆర్గంజా అస్సలు.
ఆర్గంజాలో కూడా మీరే రఫ్గా ఉంటుంది అనుకోవద్దు, చాలా సాఫ్ట్గా వస్తుంది. ఓకే. మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
ఇది ఓపెన్ చేసాం కదా ఇందాక, చేసామంటే ఇదిగోండి సేమ్ పీస్ అదే.
లేదు, ఇది సిల్వర్ జరీతో వచ్చినటువంటి బార్డర్ వస్తుంది అనమాట. ఓకే, నైస్.
ఇది బ్లౌజ్. అదే పళ్ళు చూపించలేదు ఇందాక మనం.
పళ్ళు ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మనకు బుటీస్తోనే ఉంటుందండి.
ఇది పళ్ళు.
Okay, nice.
okay, ఇది కూడా అదే కలర్,
కలర్ చేంజ్ వస్తుంది అనమాట. ఓకే. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ కూడా చూద్దాము. వీడియో అయితే మీరు లాస్ట్ వరకు చూడండి. అండ్ అలాగే నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అగైన్ మనకు సిల్వర్ థ్రెడ్ జరీతో వచ్చినటువంటి బార్డర్ వస్తుంది అనమాట.
సిల్వర్ బార్డర్ వచ్చింది.
మిడిల్ పార్ట్ అంతా కూడా మనకు బుటీస్ అనేది ఈ విధంగా ఉంటుంది.
ఇది బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్ అలా మనకు ఈ విధంగా వస్తుంది.
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
Okay, nice.
పళ్ళు చిట్ పళ్ళు వచ్చింది.
ఓకే, అవును, పళ్ళు పాటు ఇలా.
ఇది పళ్ళు, ఇది చిట్ పళ్ళు.
ఓకే, ఇదే కాంబినేషన్లో మనకు వచ్చేసరికి 4 saris.
5 saris Available.
Okay, super అండి. మరొక డిజైన్ చూద్దాం. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసరికి వర్లీ ప్రింట్.
ఇది వర్లీ ఆర్ట్ వచ్చింది, జూట్ మీద వచ్చింది ఇది.
ఓకే, జూట్ మీద. ఓకే, పళ్ళు ఇలా.
నేను క్వాలిటీ చెప్పేస్తున్నాను క్లియర్గా, ఏది ఆర్గంజా ఏది జూట్ అని.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్, శారీ ఆల్ ఓవర్ వచ్చేస్తుంది.
ఓకే,
పళ్ళు పాట.
ఆహా, ఓకే.
ఓకే, దీనిలో 5 pieces available.
Nice. And మరొక డిఫరెంట్గా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అండి. ఇది మనకు లైక్ డోలా లాగుంది నాకు ఫినిష్ అయితే మాత్రం.
అసలు చాలా స్మూత్గా ఉంది.
ఆ ఫ్యాబ్రిక్ చూస్తేనే అర్థమవుతుంది టసరేనా అది.
టస్సర్ అనే అంటారమ్మా, టస్సరే, స్మూత్ టస్సర్ చూడు,
పట్టుకుంటే కాదండి, మనకి చూస్తేనే అర్థమైపోతుంది. చాలా బాగుంది క్వాలిటీ అండ్ కలర్ కాంబినేషన్ కూడా లైట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది అనమాట.
Like fancy sari.
Okay, పళ్ళు ఇలా అండి, తిరిపోయింది ఈ శారీ అయితే మాత్రం.
Blouse టిష్యూ బ్లౌజ్ ఇస్తాడు.
బ్లౌజ్ ఇలా వస్తుంది. నైస్, ఎక్సలెంట్ అండి. సో వీటిలో మీకు కావాలనుకుంటే కంప్లీట్ అంతా కూడా 6 శారీస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి.
శారీ మొత్తం ఓపెన్ చేద్దాం.
నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి,
మన వీడియోలో ఫోన్ మోగలేదు ఇవాళ అనుకున్నాం, మోగింది.
ఖచ్చితంగా వచ్చేసింది అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.
Bye bye bye.